Hello beautiful ladies, welcome to Vamika 1 gram gold jewellery collection.
ఈరోజు 1 గ్రామ్ గోల్డ్లో సరికొత్త న్యూ హ్యాండ్మేడ్ డిజైన్స్ అన్నీ కూడా మళ్ళీ యాడ్ అయ్యాయండి. సో కొత్త డిజైన్స్ ఏవైతే యాడ్ అయ్యాయో అవన్నీ కూడా చూడండి. అండ్ ఇంతకుముందు రీస్టాక్లో ఉన్నవి అని చెప్పాను కదా, అవి కూడా నేను మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చేసాను. అవన్నీ కూడా చూడాలి అంటే మీరు ఏం చేయాలి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూస్తేనే మీరు ఏ ఐటెం మళ్ళీ రీస్టాక్ వచ్చింది, ఏ ఐటెం కొత్తగా అప్డేట్స్ ఉన్నాయి అండ్ బడ్జెట్లో ఏ వస్తున్నాయి అనేది ప్రతి ఒక్కటి కూడా మీరు చూడగలుగుతారండి. కాబట్టి మీరందరూ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ మీరు వీడియో చూసిన తర్వాత ఐటమ్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనిపిస్తే మాత్రం ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం అనేది అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అందరికీ కూడా షేర్ అవడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. ఓకేనా అండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే హ్యాండ్మేడ్లో మనకి లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది అండ్ మేకింగ్స్ కూడా ఉంటాయి. మనకి పెండెంట్స్ కానివ్వండి అవన్నీ స్టాక్ అవుట్ అయిపోతే మళ్ళీ మీకు వెంటనే మేకింగ్ చేయాలంటే పెండెంట్స్ మళ్ళీ రీస్టాక్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. సో అలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా కావాలి అని అనుకున్నప్పుడు వెంటనే బుకింగ్ అనేది చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా అండి. మన ఛానల్లో అయితే చాలా చాలా లేటెస్ట్ అప్డేట్స్ అనేవి డైలీ కూడా నేను అప్డేటెడ్గా పెడుతూనే ఉంటాను. కొత్త అప్డేట్స్ అనేవి ఖచ్చితంగా యాడ్ అవుతాయి మనకి రోజు కూడా ఐటమ్స్లో అయితే. సో 1 గ్రామ్ గోల్డ్లో బెస్ట్ jewellery బెస్ట్ ప్రైస్ ఎక్కడైనా ఉంది అంటే మన దగ్గరే ఉంటుందండి. అంత బెస్ట్ jewellery అనేది
మీ వామిక కలెక్షన్లో మాత్రమే.
కాబట్టి మీరు అందరూ మీకు నచ్చిన మోడల్స్ ఏవైనా సరే హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర అన్ని మోడల్స్ ఉంటాయి అన్నమాట, చాలా చాలా మోడల్స్ ఉంటాయి. స్పెషల్గా మీకోసం గోల్డ్ పాలిష్లో కంటి అండ్ మీకు స్పెషల్ జడావ్ పెండెంట్స్ అయితే మీకోసం నేను చాలా తీసుకొచ్చేసానండి. మీకు వీడియో చూసే టైం ఉండాలి అంతేనండి. అన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట, ఒకటి కాదు రెండు కాదు, చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. పెండెంట్స్ ఏ తీసుకోవాలనేసి మీరైతే కన్ఫ్యూజన్లో పడిపోతారు ఖచ్చితంగా. చూసిన ప్రతి ఒక్క పెండెంట్ ఆసంగా ఉంటుంది, చూసిన ప్రతి ఒక్క పెండెంట్ తీసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు జడావ్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. గోల్డ్ తర్వాత గోల్డ్ అంటే ఇంకా జడావ్ కుందన్ పెండెంట్సేనండి. ఎక్కడ ఎవరు కూడా గుర్తుపట్టరు, ఇది గోల్డ్ కాదు అనేసి ఎవరు చెప్పలేరు కదా. సో మన దగ్గర అంతా కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. జడావు కుందన్ అంటేనే మనకి ప్రైస్ పడుతుంది. ఎందుకంటే అది యాక్చువల్లీ ఇంకా గోల్డ్ కాపీస్, ఇంకా గోల్డ్ తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే జడావు కుందన్ మనకి గోల్డ్ లుక్లో వస్తుంది అంటే ఇంకా జడావు పెండెంట్సేనమాట. సో జడావులో ఏదున్నా సరే మనకి గోల్డ్ తర్వాత లుకింగ్ అనేది దాని మీదే పడుతుందండి. కాబట్టి మనకి ప్రైజు దాని మేకింగ్కి అంతా కూడా ప్రైస్ అది ప్రీమియం క్వాలిటీ కాబట్టి మనకి జడావు కుందన్ ఏ సెట్ అయినా సరే ప్రైస్ అనేది హెవీగా ఉంటుంది. అండ్ ఇదైతే రిమూవబుల్ అండి. మీరు సింగిల్గా సెట్ యూస్ చేసేసుకోవచ్చు, లేదు పెండెంట్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇదైతే ఆసమ్ అండి. గోల్డ్ కాపీలో జిలేబీ సెట్ అండి. సేమ్ యాస్ గోల్డ్ ప్రింటెడ్ అనమాట. మనకి స్క్రూ వస్తుంది. సో మిడిల్లో స్క్రూ ఉంటుంది, మనం అది స్క్రూ రిమూవ్ చేసి యూస్ చేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ లుకింగ్ అనేది పడుతుందండి. చక్కగా చూస్తున్నారు కదా, సేమ్ యాస్ గోల్డ్ కాదు అనేసి ఎవరు కూడా చెప్పలేరు, అలా ఉంటుందన్నమాట. అండ్ earrings వచ్చేసి ఇలా ఉంటాయండి. సో ఇందులో మీకు ఇంకా కొంచెం సింపుల్గా కావాలి అనుకున్నా కూడా మీకు ఇంకొంచెం డిఫరెంట్ మోడల్ కూడా ఉంది, అది కూడా చూసేయండి. సో ఇదనమాట. ఇందులో అయితే ఇంకొంచెం డిఫరెంట్ ప్యాటర్న్. సో దీనికి కూడా మనకి స్క్రూ వచ్చేస్తుంది. And earrings and same as అలానే వచ్చేస్తాయి. అండ్ ఇందులో పింక్ స్టోన్ అవైలబుల్గా ఉంది అండ్ గ్రీన్ స్టోన్ అవైలబుల్గా ఉంది. మీకు ఏ స్టోన్తో కావాలి అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. సో చూస్తున్నారు కదండి, గోల్డ్ కాపీస్లో మీకు కంటీస్ అనేవి ఎన్ని మోడల్స్ తీసుకొచ్చేసానో. పెండెంట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ సింపుల్గా కావాలి అన్నా ఉన్నాయి, ఇలా మనకి విక్టోరియన్ మెహందీ పాలిష్లో కావాలి అన్నా ఉన్నాయి, లేదు జడావ్ కుందన్లో కావాలి అంటే కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. సో ఇలాంటి కలెక్షన్ మీకు బయట ఎక్కడ మార్కెట్లో దొరకదు, మన దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఈ మోడల్స్ మీరు ఎక్కడ వెతికినా సరే దొరకవన్నమాట. అలాంటి డిజైన్స్ అనేవి మన దగ్గర ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకు అనంటే మన దగ్గర సెలెక్టెడ్ డిజైన్స్ అనేవి మేకింగ్ ఉంటాయి అండ్ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి డిజైన్స్ అనేవి మనకి వస్తూ ఉంటాయి కాబట్టి మీకు మార్కెట్లో ఎక్కడ కూడా సేమ్ డిజైన్స్ అనేవి అస్సలు అంటే అస్సలు దొరకవన్నమాట. సో కాబట్టి అన్నీ కూడా చూసేయండి. మీరు ఇది బాగాలేదు అనేసి ఏది చెప్పలేరండి, మీరే అనండి ఈ మాట, నేను కాదు. వీడియో చూసిన తర్వాత మీరే చెప్తారు ఖచ్చితంగా. ఎందుకు అనంటే డిజైన్స్ అనేవి మనకి అంత అందంగా ఉన్నాయన్నమాట. సో బడ్జెట్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు అందరూ కూడా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఎందుకనంటే మన దగ్గర 1 గ్రామ్ గోల్డ్లో ప్రీమియం క్వాలిటీలో బడ్జెట్ అంటే బడ్జెట్ అనండి, ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మనకి ఇంత మంచి ప్రైస్లో వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు అందరూ కూడా తీసుకునేలాగానే ఉంటాయండి. ప్రైస్ అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ ప్రైస్ ఉండవు మన దగ్గర, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర స్టాక్ అనేది అలా వస్తుంది, అలా అయిపోతుంది. ఎందుకు అనంటే మన దగ్గర బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఇంత మంచి సపోర్టింగ్ ఇచ్చి ఇంత బాగా మంచి సక్సెస్ అనేది ఇస్తున్నారండి. సో కాబట్టి నేను కూడా మీకు అలానే తీసుకురావాలి కాబట్టి అప్పటి నుంచి కూడా మీకోసం నేను అలానే కంటిన్యూగా మంచి డిజైన్స్ మంచి ప్రైజ్లో అయితే పెట్టేస్తున్నాను. అండ్ earrings చూస్తున్నారు కదండి, ఎంత ఆసంగా ఉన్నాయో, చూసిన ప్రతిదీ తీసుకోవాలనిపిస్తుందండి. ఇందులో అయితే మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్తో కావాలంటే ఆ కలర్తో తీసుకోవచ్చు, మల్టీలో కావాలి అన్నా సరే తీసేసుకోవచ్చు అనమాట. earrings అయితే ఆసమ్ అంటే ఆసంగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఈ డిజైన్ మీరు ఎక్కడ కూడా చూసిందరండి. అండ్ బుగాడీస్ చూసారు కదండి, మంచి డిజైన్స్లో మళ్ళీ కొత్త డిజైన్ అయితే వచ్చేసింది. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది, చూసారు కదా, తొందరగా అంటే తొందరగా స్టాక్ అవుట్ అయిపోతుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. కాబట్టి తొందర తొందరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. తెలుసు కదండి ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది. కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం నేను మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. ఏమీ లేదండి, వెరీ ఈజీ బుకింగ్ ప్రాసెస్ అండి. ఆన్లైన్లో బుకింగ్ చేయడం అంటే చాలా ప్రాసెస్ ఉంటుందేమో అనుకుంటారు కదా, అలా ఏమీ ఉండదండి. Very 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 easy booking process అనమాట.
ఏమీ లేదండి. మీరు
మీరు మొదటగా యూట్యూబ్ ఛానల్లో వామికా కలెక్షన్ అనే పేజ్ని ఓపెన్ చేయండి. అందులో వీడియోని చూడండి. అందులో ఏదైనా ఐటెం మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్ అంటే 7815829895 అనే నెంబర్కి
వాట్సాప్ చేయండి, అవైలబిలిటీ కంపల్సరీ అడగండి. సేమ్ డే అయితే ఓకే, మీరు డైరెక్ట్ పేమెంట్ వేయచ్చు, పర్లేదు. బట్ నెక్స్ట్ డే అయితే మాత్రం ఖచ్చితంగా మీరు అవైలబిలిటీ అడిగిన తర్వాతే పేమెంట్స్ అనేవి వేస్తూ ఉండండి. ఎందుకంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ మీరు అమౌంట్ పంపించిన తర్వాత మళ్ళీ నేను మీకు రీసెండ్ పంపించాలి అంటే టైం సెట్టింగ్ అవ్వదన్నమాట. టైం పాసిబుల్ అవ్వక మీకు రిఫండ్ చేయాలి అంటే మళ్ళీ 2-3 డేస్ పడుతుందండి. సో ఆలోపు ఎవరైనా కొత్తగా ఆర్డర్ చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఆన్లైన్లో నేను అమౌంట్ పంపించాను మళ్ళీ నాకు రిఫండ్ రాలేదని టెన్షన్ ఉంటుంది మీకు కూడా ఖచ్చితంగా. ఎందుకంటే ఆన్లైన్లో అనంటే చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు కదా. బట్ అదంతా ఉండకుండా ఉండాలి అంటే మీరు అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మీరు నాకు పేమెంట్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఎవరికైనా రిఫండ్స్ ఉన్నాయి అంటే తప్పకుండా రిఫండ్స్ అనేవి వస్తాయండి. బట్ మీరు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే మాకు డైలీ రొటీన్ వర్క్స్ అనేవి ఉంటాయి కదా. సో డిస్పాచ్లు, ఆర్డర్స్ ఇదంతా ఉంటుంది, వీడియో అదంతా కూడా ఉంటుంది కాబట్టి మీకు కొంచెం నేను ఫ్రీ టైంలో రిఫండ్స్ ఏవైనా ఉన్నా సరే వీక్లీ వన్ డే అందరికి కూడా రిఫండ్స్ అనేవి క్లియర్ చేస్తామండి. ఏవైనా రిఫండ్స్ ఉంటే స్టాక్ అవుట్ అయిపోయినాయి కావండి, లేదంటే ఐటెం ఏదైనా బాగాలేదు, బ్రోకెన్ అయి ఉంది, ఇంకా నెక్స్ట్ స్టాక్ లేదు అని అనుకున్నప్పుడు రిఫండ్ ఇవ్వాల్సి వస్తుంది కదా. సో అన్నీ కూడా మీకు వీక్ ఎండింగ్లో వన్ డే రిఫండ్స్ అనేవి ఉంటాయండి. సో అప్పటి వరకు మీరు కొంచెం కోఆపరేట్ చేయాల్సి ఉంటుంది. వెంటనే రిఫండ్ అంటే మేము బిజీగా ఉన్నప్పుడు వెంటనే చేయలేము కదండి. సో అందుకోసమని చెప్తున్నాను. బట్ మీకు 2-3 డేస్లో మ్యాక్సిమం ఖచ్చితంగా రిఫండ్స్ అనేవి వచ్చేస్తాయి. అండ్ మీకు ఐటెం పరంగా ఏదైనా డ్యామేజ్ ఉంది అని అంటే ఖచ్చితంగా రిప్లేస్మెంట్ ఉంటుందండి. దానికోసం మీరు కంపల్సరీ వీడియో అనేది తీసి పెట్టుకోవాలి. ఓపెనింగ్ వీడియో ఎలా తీయాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తానండి. మీకు పార్సల్ కొరియర్ బాయ్ తీసుకొచ్చి ఇచ్చాడు కదండి, ఇచ్చిన తర్వాత ఆ పార్సల్ని 4 సైడ్స్ కూడా వీడియోలో చూపించాలి. చూపించిన తర్వాత కటింగ్ చేసింది, ఆ తర్వాత బాక్స్ బయటికి తీసింది, బాక్స్లో నుంచి ఐటెం బయటికి తీయడం, ఇదంతా కూడా క్లియర్గా వీడియోలో రికార్డ్ అవ్వాలి. అప్పుడు మీకు అందులో ఏమైనా డ్యామేజ్ ఉంది, ఏమైనా బ్రోకెన్ అయింది అనేది ఈజీగా మనకు తెలిసిపోతుంది కదండి. సో మీకు వెంటనే రిప్లేస్మెంట్ అనేది ఉంటుంది, ఇంకా నో ప్రాబ్లం. 100కి 500% రిప్లేస్మెంట్ ఉంటుంది. అప్పుడప్పుడు ఏమన్నా బ్రోకెన్స్ వస్తే కూడా మన కస్టమర్స్ అందరికీ కూడా రిప్లేస్మెంట్ అనేది జరుగుతూనే ఉన్నాయి ప్రాసెస్ అనేవి, నో ప్రాబ్లం అండి. బట్ ఏంటి అంటే ఐటెం తీసుకున్న తర్వాత నాకు ఇప్పుడు ఈ ఐటెం సూట్ అవ్వట్లేదు రిటర్న్ తీసుకోండి అంటే అస్సలు పాసిబుల్ అవ్వదండి. ఎందుకంటే మీరు ఫస్టే సెలెక్ట్ చేసేసుకోండి, మీకు ఈ ఐటెం నచ్చుతుందా లేదా అనేది మీరు ఫస్టే క్లియర్గా చెక్ చేసుకొని ఓకే చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఐటెం తీసుకున్న తర్వాత రిటర్న్స్ అనేవి పాసిబుల్ ఉండవు. బట్ ఏమైనా డ్యామేజ్ ఉంది అని అంటే, మా సైడ్ నుంచి ఏదైనా మిస్టేక్ ఉంది అని అంటే ఖచ్చితంగా రిప్లేస్మెంట్ ఉంటుంది.
అండ్ కొరియర్ ఇష్యూ ఏమైనా ఉంటే మీరు కూడా కొంచెం మీకు దగ్గరలో ఉన్న డిటీడీసీ ఆఫీస్కి వెళ్ళి క్లియర్ చేసుకోండి, క్లియర్ అవుతుంది. నేనే క్లియర్ చేయాలంటే ఖచ్చితంగా టైం ఎక్కువ పడుతుంది అనమాట. సో మీ దగ్గర కాబట్టి మీరు వెళ్ళి అడిగితే ఈజీగా క్లియర్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తామండి. మీకు మీ ఏరియాలో ఏ కొరియర్ సర్వీస్ ఉంది కూడా నాకు క్లియర్గా చెప్తే మీకు ఆ కొరియర్ సర్వీసే చేస్తాను. డిటీడీసీ are Indian post ఏదైనా చేసేస్తామండి. సో ఎగ్జాక్ట్గా ఏ కొరియర్ సర్వీస్ అనేది కూడా నాకు చెప్పండి. Thank you for watching. Please like.